ఇక్కడికి ముప్పై ముప్పై ఐదు వయసున్న ఒక అబ్బాయి అమ్మాయి సవాల్ ఏమైనా ఇదే మాట అడిగి ఇందాక పోలీసులు వచ్చి నా కొడుకుని కూడా పట్టుకుపోయినారు ఎవరు సచ్చారో ఏవో గాని మా ప్రాణాలు తోడేస్తున్నారు బాబు నిన్ను వచ్చిందే రెండు శవాలు అవి ముసలోళ్ళవి అడిగిందే అడిగి మమ్మల్ని వేపుకు తింటన్నారు పోవయ్యా థ్యాంక్స్ అవ్వా ఇంపాసిబుల్ డాక్టర్ అద్దంలో నా కోడల్ని చూస్తే ఇంకొక అమ్మాయి ఎలా ఎలా కనిపిస్తుంది నాకు నాకు ఎందుకో ఇది దయ్యం దయ్యం అని అనిపిస్తుంది మాంత్రికుడి దగ్గరికి వెళ్ళేదైనా పూజలు చేయమంటారా అద్దంలో చూసినప్పటి నుంచి నాకు అంత గందరగోళంగా ఉంది మా డాక్టర్స్కి ఇంత ఛాలెంజ్ కేస్ అంత ఈజీగా దొరకదు సో లెట్స్ బిగిన్ విత్ వాట్ దియాకు ఒక కంప్లీట్ బాడీ స్కాన్ చేద్దాం దియాని రమ్మని చెప్తారా మీ అబ్బాయిని ఫోన్ చెట్ స్పీకర్ ఈ చూస్తుంటే నాకు భయం వస్తుంది దీనికి ఎవరైనా భయపెడతారా ఎవ్రీథింగ్ ఇస్ వన్ అ బి ఓకే ప్రాబ్లమ్స్ హలో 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 అమ్మాయి అది అది పొద్దున బాత్రూంలో జారి పడ్డనమ్మా సారీ సార్ ముంత నేను చెప్పేది విను పొద్దున్న నేను ఇంటికి వచ్చినప్పుడు అద్దంలో దియా వేరే అమ్మాయిలా కనిపించింది నాకు ఒక్క నిమిషం ఉండగినంత పని అయిందనుకో అక్కడ ఏదో జరుగుతోందిరా ఈ విషయం గురించి డాక్టర్ దగ్గరికి వచ్చాను నువ్వు ఒక పని చెయ్యి దియాని తీసుకుని వెంటనే అపోలో హాస్పిటల్కిరా అమ్మా ప్రాబ్లం దియా దానికే కాదు నాకు కూడా అద్దంలో ఇంకెవరో కనిపిస్తున్నారమ్మా సో రీ టు బిగిన్ విత్ మీ రిపోర్ట్స్ అంతా పర్ఫెక్ట్లీ నార్మల్గా ఉంది అండ్ ఇట్స్ నాట్ అిప్నాటికల్ ఇష్యూ ఇట్స్ అ సైకోజికల్ ప్రాబ్లం డాక్టర్ మరి అర్థంలో డాక్టర్ అండ్ కమింగ్ టు దాట్ కానీ దాని ముందు మీరు ఒక విషయం బాగా క్లియర్గా అర్థం చేసుకోవాలి దయ్యం అనేది అసలు లేదు మనిషి చచ్చిపోయాక వాళ్ళ ఆత్మనే మనం దయ్యం అంటాం ఆత్మ అనేది ఒక అందమైన మెమరీ మన మీద పడుతుంది ఎండ వాన గాలి అలాంటిదే ఇది ఒక సైంటిఫిక్ ప్రాబ్లమా లేక హార్మోన్స్ ఏదైనా చేంజ్ అవుతుందా ఆర్ బ్రెయిన్లో ఏదైనా మెమరీ లీక్ అవుతుందా ఐమ్ నాట్ ఎబుల్ టు కాంప్రిహెండ్ రైట్ నా బట్ విల్ గెట్ టు ఇట్ అండ్ ఐ మస్ట్ అడ్మిట్ ఇంత రేరెస్ట్ కేసు నేను ఎప్పుడు చూడలేదు కోటి మందిలో ఒకరు రెండు తలలతో పుడతారు కొంతమంది ఎంత ఎదిగినా ఇంకా చిన్నపిల్లలానే ఉండిపోతారు ఇది కూడా అలాంటి కేసు ఏమో అని అనుకుంటున్నాను నేను బట్ మీ ఇద్దరికి ఒకే ప్రాబ్లం ఒకేసారి ఉండడమే ఆశ్చర్యంగా ఉంది దీనికి మెడిసిన్ ఏంటి ట్రీట్మెంట్ ఏంటి డాక్టర్ అని అడిగితే నా దగ్గర సమాధానం లేదు ఐఎమ్ జస్ట్ బీంగ్ ఆనెస్ట్ ఇక మీటర్ స్టడీ చేయాలి డాక్టర్ చెప్పడం మర్చిపోయాను మాట్లాడుతుంటే ఏదో సౌండ్ ఓర్లేకపోతుంది డాక్టర్ మామూలు మాట్లాడినప్పుడు కాదు కానీ ఫోన్లో మాడుతుంటేనో లేదా ఇలా చెవులు మూసుకుని మాట్లాడేటప్పుడు ఏదో తెలియని ఒక ఇరిటేటింగ్ నాయిస్ దట్స్ నథింగ్ అది అద్దంలో మీరు మీ బదులు వేరే ఎవరినో చూస్తున్నారని భయంతో అలా అనిపిస్తుంది వి కాల్ ఇట్ అసినేషన్ మామూలుగా కూడా మనం మాట్లాడుతున్నప్పుడు చెవులు బ్లాక్ చేసుకుని వింటే ఒక ఈక్వలా లాభ్ వినిపిస్తుంది హార్డ్లీ ఎనీథింగ్ వీ కెన్ ట్రీట్ ఇట్ విత్ మెడిసిన్స్ డాక్టర్ వన్ లాస్ట్ క్వశ్చన్ అద్దంలో కనిపించే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా ఒకసారి నాతో మీరే సంగతి ఏంటో చూసీ రిషిక్ బదులు అద్దంలో కనిపిస్తున్న వ్యక్తి అద్దం పగలు కొట్టి బయటకు వచ్చి మనల్ని అందరినీ చంపేస్తే మనం కూడా దయ్యాలుగా మారి వాడిని చంపేద్దాం ఓకేనా అంటే మన సినిమాల్లో చూస్తాం అలా వీడి కళ్ళు తెల్లగలేవు హెయిర్ చిందరి విందరగా లేదు మనలాగే నార్మల్గా ఉన్నాడు సో దాట్స్ వడ్ ఐఎమ్ saying. భయపడాల్సిన అవసరమే లేదు జస్ట్ లుక్ ఏం కా సార్ సార్ అసలు అర్థంలో కనిపడేది ఎవరు సార్ బతికున్నారా చనిపోయారా అట్లీస్ట్ ఆ క్లారిటీ వస్తే మేము కాస్త ప్రశాంతంగా ఉంటాం సార్ కూర్చు కూర్చు సార్ అసిస్టెంట్ కమిషనర్ పోలీస్ని హాస్పిటల్కి రామ్మని చెప్పాను అసలు అద్దంలో ఉన్న వ్యక్తి ఉన్నాడా పోయాడానికి కనుక్కోమని చెప్దాం దీంతో మీకు టెన్షన్ తగ్గుతుంది నాకు ట్రీట్మెంట్కి ఒక క్లారిటీ వస్తుంది ఓకే <laughs> ये तो बड़े रे सर देखिए सर नुमत क्या भाई पड़ता हूं मुझे यार पुलिस बी ब्रेव सर ऐसे भी करो दयान लेदू अन प्रूव चेडान के ना तोर केना बेस्ट अपॉर्चुनिटी మిర్రర్లో కనిపిస్తున్న వ్యక్తి ఎవరు అసలు అలాంటి ఒక మనిషి ఉన్నాడా లేడా అది మనం కనుక్కోవాల్సింది డోంట్ వరీ డాక్టర్ ఈ భూమి మీద అలాంటి వాడంటూ ఒకటి ఉంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పట్టుకుంటాం ఈ డివైస్ పేరు ఈవీపీ ఇట్స్ షార్ట్ ఫర్ ఎలక్ట్రానిక్ వాయిస్ ఫినామినా అంటే ఇక్కడ దయ్యాలు మాట్లాడితే ఏమైనా పారానార్మల్ సౌండ్స్ వినిపిస్తే అది కనిపెట్టడానికి డివైస్ డిజైన్ చేశారు హాలీవుడ్ సినిమాలు చూస్తే వాటిలో దెయ్యాలు ఏం మాట్లాడాయని తెలుసుకోవడానికి పెద్ద మషిన్లు చూపిస్తారుగా ఇది దాని స్మాలర్ వర్షన్ రిషి ఇఫ్ యూ డోంట్ మైండ్ ఒకసారి ఏదైనా మాట్లాడు చూద్దాం హాయ్ నా పేరు రిషి నా వైఫ్ పేరు దియా మా అమ్మగారి పేరు లలిత గారు సారీ ఐ హోప్ ఐ మేకింగ్ సెన్స్ ఏదైనా రికార్డ్ అయిందా అని ఒకసారి ప్లే చే ఓకేనా చూసారా ఏమీ లేదు ఎందుకంటే దర్ ఇస్ నో కోస్ట్ దయ్యం అనేది లేదు నేను అనుకున్నట్టు సౌండ్ ఓవర్ ల్యాప్ భయం వల్లనే వచ్చింది మీరు అనుకున్నట్టు దయ్యమై మాట్లాడలేదు సో రిషి ఇంటికి వెళ్ళండి నేను ఇచ్చిన మందులు వేసుకోండి మైండ్ రిలాక్స్ అవుతుంది యాక్చువల్లీ నేను నేను మీ ప్రొటెక్షన్ గురించి కొంచెం డిస్కస్ చేయాలి ఐమారో ఓకే థ్యాంక్ యూ డాక్టర్ యూ గారు డాక్టర్ గారు నేను భయపడ్డా సార్ అద్దంలో రిషికి బదులు వేరే మనిషి కనిపిస్తున్నాడు అది దయ్యం కాకపోతే ఇంకేంటండి ముందేమో మెడికల్ ప్రాబ్లం అన్నారు ఇప్పుడు దయ్యం అని చెప్తున్నారు సార్ మీ బాడీలో దయ్యం ఉందని ఒక పేషెంట్ ఎలా చెప్పమంటారు సార్ అందుకే మెడికల్ ప్రాబ్లం అని చెప్పాను హోప్ యూ అండర్స్టాండ్ ఇది ఒక డమ్మీ మషీన్ అండి ఇట్స్ నార్మల్ రికార్డ్ యాక్చువల్ మషీన్ ఇక్కడ ఉంది దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ రికార్డ్ ఉంటుంది ప్లే చేస్తుంది సార్ అది రిషిక్ బదులు అద్దంలో కనిపిస్తున్న మనిషి మాట్లాడుతున్నాడు యూజువలీ మన సౌండ్ స్లీప్ లో ఉన్నప్పుడు అలా జరుగుతుంది సుబ్బారెడ్డి సార్ మేము పర్సనల్ గా మాట్లాడుకోవాలి బయటికి వెళ్ళు ఓకే సార్ తలిపేసి వెళ్ళు అలాగే సార్ డాక్టర్ గారు సార్ ఏమైంది సార్ అది దయ్యమని మీకు తెలుసా లేదా నాకు తెలుసు సార్ తెలిస్తే ఎటా సార్ నన్ను పిలిపిస్తారు తెలిస్తే ఎటా పిలిపిస్తారో ఏమండి ఆ మిర్రర్ లో బొమ్మ ఎవరో కనిపెట్టు అని వాట్సాప్ లో పెడితే కనిపెట్టి వాట్సాప్ మీకు పంపించేవాడి కదా అడ్డమైన దయ్యం దగ్గర నన్ను ఇరికిస్తారా ఎట్లా ఇరికిస్తారు ఆ దయ్యం నన్ను గుర్తుపట్టింది కదా అది నన్ను వదులుద్దా అరే పోసాని నీ అయ్యా నీ అమ్మ నన్ను కనిపెడతావా అని నన్ను కొట్టదండి సార్ చిన్న రిక్వెస్ట్ చాలా కష్టపడి మిర్రర్ లో నాకు చూపించిన వ్యక్తిని పట్టుకొని మీకు హ్యాండ్ చేస్తా ఎట్లీస్ట్ చెప్తా వాడెవడో దయాన్ని మాత్రం మీరే చూసుకోండి సార్ సార్ చిన్న పొండుచి ఈ రోజు వరకు కూడా నేను దేవి శర్మ చూడలేదు సార్ దయ్యం నేను పాస్ తెలుసో లేదో ఆల్రెడీ ఇక్కడ తడిచిపోయి ఉంది పోలీసులు మాత్రం దయ్యం అంటే భయపడదా సీఎం కూడా భయపడతారు సార్ దయ దయ్యాన్ని పడుకోవడానికి స్పెషల్ ట్రైనింగ్ ఇస్తారా నో మోర్ పేషెన్స్ ప్లీజ్